నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Kannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చు అండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ముందుకు నడిపిస్తున్న ప్రత్యేక వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ వీక్ అంతా మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటిది తీసుకున్నానండి నేను. ఈ వీక్ అంతా ఫైనాన్షియల్గా కానీ, రిలేషన్ పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ, కెరియర్ పరంగా కానీ ఎలా ఉన్నాయి అంటే, మీకు రావాల్సిన అమౌంట్ వస్తుందా రాదా, కలవాల్సిన వ్యక్తులు కలుస్తారా లేదా, కావాల్సిన పనులు అవుతాయా లేదా, ఇంకా మీ ఆరోగ్యము కుదుట పడుతుందా లేదా, ఒకవేళ లేకుంటే ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చేది ఉందా ఈ వీక్లో అనేటువంటిది తీసుకుందామండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు, మీకోసమైనా చూడొచ్చు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. మరి మీ పేరు అనుకున్నారు కదా, కలవాల్సిన వ్యక్తుల పనులను, రావాల్సిన అమౌంట్ని ఇలా అనుకున్నారు కదా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మనం కంటెంట్లోకి వెళ్ళిపోదామంగా. మీకు ఇదంతా ఇంట్రెస్ట్ లేని వాళ్ళకు అయితే డైరెక్ట్ కంటెంట్లోకి వెళ్ళండి. ఇగో 10 ఆఫ్ పెంటికల్స్ అండి. 10 ఆఫ్ పెంటికల్స్, జడ్జిమెంట్ అండి card, the chariot, queen of pentacles, ఇది 10 of swords, 4 of wands, strength, 4 of cups, 5 of wands, 2 of cups, 8 of cups, The fool. Okay అండి, మనం ఇక్కడ క్లారిఫికేషన్కి ఏంటంటే ఫోర్ ఆఫ్ కప్స్కి, the చారియట్కి, ఫైవ్ ఆఫ్ వాండ్స్కి, టెన్ ఆఫ్ స్వార్డ్స్కి అడుగుదామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Please universe, angels, the chariot card ఏంటి, ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఏంటి, four of cups, ten of swords. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్ చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఏంటి, ఫోర్ ఆఫ్ కప్స్ ఏంటి, the chariot ఏంటి, టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? ప్లీజ్ యూనివర్స్, కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. Ten of swords. Okay అండి. Five of wands. Okay. Four of cups. Okay అండి. ద చారియట్కి చూడండి, చెప్పండి universe. Ace of swords. Okay, ace of స్వార్డ్స్కి clarification. Okay అండి. ఇదే అండి సెవెన్ ఆఫ్ వాండ్స్. మనకి క్లారిఫికేషన్ కంటే ముందు మనకి ఏముందండి? ఓకే అండి, మీకు ఈ వీక్లో అయితే అసలు ఏంది అంటే చాలా బాగుండబోతుంది. ఆకస్మిక ధనప్రాప్తి అయితే కలగబోతుంది అనేటువంటిది మనం పర్టికులర్గా చెప్పుకోవచ్చు. ఏంటంటే మీరు ఈ వీక్లో జడ్జిమెంట్ కార్డు అని అంటే మీరు దైవ కార్యాలు అయితే చేయబోతున్నారు అనేటువంటిది స్పష్టంగా తెలుస్తుందండి. ఏదో ఒక యాత్రకేమో వెళ్తారు అనేటువంటిది, ఒక టూర్ లాంటిది, ఒక పుణ్యక్షేత్రాలకు అలాంటివి వెళ్తారు, లేకుంటే టెంపుల్స్కి వెళ్తారు, లేకుంటే అమ్మవారి ఉత్సవాలు కదా, ఏదైనా వర్క్ బిజీలు అమ్మవారి దైవ సేవలో ఉంటారు, లేకుంటే స్పిరిచువల్ జర్నీకి మీరు వెళ్తారు ఈ వీక్లో అనేటువంటిది తెలుస్తుంది. ఇంకా the chariot card అని అంటే మీకు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది మీకు తెలిసి వస్తుందంట. చూడండి, చారియట్ కార్డ్కి Clarification ace of swords. అంటే మీకు ఈ దైవ కార్యాలు చేసే చోట కూడా మీకు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది మీకు తెలిసిస్తుందంటండి. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అంటే ఏందనంటే మీరు ఒక యజమాని లెవెల్లో ఉంటే మీకు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలిసి వస్తుంది. లేదంటే వాళ్ళు యజమాని అయ్యి ఉంటే ఆ యజమాని మీ పట్ల ఎవరు ఎలా ఒకవేళ మీరు వేరే బాస్ కింద వర్క్ చేసేటట్లయితే బాస్ ఎలాంటి వాళ్ళు, లేకుంటే బాసు ఎవరిని ఎలా చూస్తున్నారు అనేటువంటిది తెలిసి వస్తుందంట. మొత్తం మీద ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది మీరు చాలా గమనిస్తారంట. మీరు ఒక బాస్ లెవెల్లో ఉండొచ్చు, లేదంటే మీరు రెండు రకాలుగా తీసుకోండి. మిమ్మల్ని బాస్ కంట్రోల్ చేస్తుంటే కనుక ఆ బాస్ ఎలాంటి వాళ్ళు, బాస్ ఎలాంటి వారు, ప్లస్ బాసు వేరే వాళ్ళని ఎలా చూస్తున్నారు ఇట్లా. లేకుంటే ఇంటి యజమాని వాళ్ళు ఉంటే కూడా ఇంట్లో ఎవరిని ఎలా చూస్తున్నారు అనేటువంటిది కూడా మీకు ఈ వీక్లో తెలిసి వస్తుందంటండి. లేదంటే మీరు బాస్ లెవెల్ అయితే మిమ్మల్ని మీరు తెలుసుకోగలుగుతారు అన్నట్లు. ఏ వర్కర్స్ ఎలా చేస్తున్నారు, ఎవరు ఎలా చేస్తున్నారు అనేటువంటిది మీకు తెలిసి వస్తుంది అన్నట్లు. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ మనకి పాజిటివ్ కార్డే ఉంది కాబట్టి మీరు చూపించినటువంటి ప్రేమ వాళ్ళు మళ్ళీ మీకు చూపిస్తున్నారు అనేటువంటిది మీకు తెలుస్తుందండి. ఈ వీక్లో కొంతమందికి ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. మీకు మీరు మనీ పరంగా హెల్ప్ చేసి ఉంటే వాళ్ళు మీకు మనీ పరంగా హెల్ప్ చేయడానికి వస్తారు అనేటువంటిది, వాళ్ళకు చాలా మీరు చేసినటువంటి హెల్ప్ బాగా గుర్తుకొస్తుంది అనేటువంటిది చెప్పుకోవచ్చండి. ఇప్పుడు ఈ అన్హెల్తీ ఇష్యూస్ ఇంతకు ముందుగానే ఉంటే ఇప్పుడు అన్హెల్తీ ఇష్యూస్ నుంచి మీరు బయటపడబోతున్నారు. గుడ్ న్యూస్, అన్హెల్తీ ఇష్యూస్ నుంచి మీరు బయటపడబోతున్నారు. ఎక్కడో కొంచెం లాంగ్గా వెళ్ళి లేకుంటే అదే ట్రీట్మెంట్ తీసుకోవడము అలాంటివి చేయించుకొని మీరైతే ఈ వీక్లో అన్హెల్తీ ఇష్యూస్ నుంచి బయటపడబోతున్నారు అనేటువంటిది మనం మీద తీసుకోవచ్చు. మీరు ఏదైనా శుభకార్యాలు చేయొచ్చు, లేదంటే మీ పర్సన్కి మీకు ఎవరైనా హానెస్ట్గా ఇష్టపడిన వారు, లేకుంటే మ్యాచింగ్స్ చూసే వాళ్ళకైతే పెళ్ళి ఫిక్స్డ్ కావచ్చు, లేకుంటే పెళ్ళిళ్ళు కావచ్చు అనేటువంటిది ఇక్కడ పర్టికులర్గా తెలుస్తుంది. లేదు పెళ్ళిళ్ళు చేయని వాళ్ళు అని అంటే తప్పకుండా మీరు శుభకార్యాలు చేయబోతున్నారు. అంటే ఇప్పుడు అమ్మవారి ఉత్సవాలు ఉన్నాయి కదా, ఉత్సవాలకి మీరు పాల్గొనబోతున్నారు అనేటువంటిది తెలుస్తుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, ఇంకా ఈ వీక్లో స్ట్రెంగ్త్, మీరు స్ట్రెంగ్త్ అవుతారు. ప్రతి ఎలాంటి విషయాలు వచ్చినా మీరైతే బాగా అన్నీ నిలదొక్కునేటువంటి సామర్థ్యం అయితే మీరు అన్నిటి నుంచి స్ట్రెంగ్త్ అవుతారు. ఈ ఫోర్ ఆఫ్ కప్స్ మనకి ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఫోర్ ఆఫ్ కప్స్ ఏందనంటే మీరు ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ అదే ఉద్యోగం కానీ, బిజినెస్ కానీ, లేదంటే పర్సన్స్ కానీ, మీకు వేరే పర్సన్స్ ముందర ఉన్నప్పటికీ అదే పర్సన్ కావాలని అని చెప్పేసి మీరు మొండికేసుకొని కూర్చుంటారు. ఇక్కడ మనకి క్లారిఫికేషన్లో ఇది ఎట్లా అంటే అసలు ఇంగో 24/7 చూస్తూనే ఉంటారు ఆ పర్సన్ కోసమే. కంపల్సరీ మీకు రావాల్సిన పర్సన్ కంపల్సరీ మీ లైఫ్లోకి రాబోతున్నారు ఈ వీక్లో. మీరు మొండికేసుకొని కూర్చున్నటువంటి పర్సనే 24/7 వాళ్ళు కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళు మీకు ఒక న్యూ పర్సన్గా మారి రాబోతున్నారు. ఒకవేళ ఓల్డ్ పర్సన్కి మీకు ఏమన్నా విభేదాలు వచ్చి ఉంటే వాళ్ళు ఒక న్యూ పర్సన్గా మారి రాబోతున్నారు. ఇంకో ఫైవ్ ఆఫ్ వాండ్స్, మీకు చిన్న చిన్న మనస్పర్ధలు రాబోతున్నాయి అనేటువంటిది. ఆ మనస్పర్ధల వల్ల మీరు ఏం చేస్తారంటే వాళ్ళ ఎవరి గురించి పట్టించుకోకుండా మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని మీ గోల్స్ ఏంది, మీ కెరియర్ ఏంది, మీ జాబ్ ఏంది, మీ రిలేషన్ ఏంది, అంతవరకే ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని ఎవరిని పట్టించుకోరు అనేటువంటిది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. టూ ఆఫ్ కప్స్ అండి. మీకు కలవాల్సిన వ్యక్తులు వాళ్ళది మీది సోల్మేట్ బంధం కాబట్టి వాళ్ళు కంపల్సరీ వస్తారు. ఏంది అని అంటే ఎయిట్ ఆఫ్ కప్స్, వాళ్ళు వేరే మీ దగ్గర లేదు ఈ ఏంది అంటే అందం కానీ, ఆస్తి కానీ, మంచి అదే డబ్బు కానీ లేదు అని చెప్పేసి ఏదైతే లేదని చెప్పేసి వెళ్ళి ఉంటారో మళ్ళీ మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. టూ ఆఫ్ కప్స్, ఎందుకంటే సోల్మేట్ బంధం కాబట్టి వస్తారంటండి. ఈడ కూడా మనకు పేజ్ ఆఫ్ కప్స్ కదా, వాళ్ళు వెళ్ళారని మీరు కూర్చుంటారు కదండి. ఇక్కడ వాళ్ళు వెళ్ళారని చెప్పేసి మీరు కూర్చుంటారు, వాళ్ళు చూసి కంపల్సరీ వస్తారంట. వాళ్ళు చేంజ్ అయ్యి మీరు స్ట్రెంత్ అవుతూ వాళ్ళ గురించి కూర్చోవడం వల్ల ఆ యూనివర్సే మీకు కలపడానికి తీసుకొస్తుంది. అది ఎన్ని రోజులకు అని అంటే the fool card వచ్చింది కాబట్టి అతి తొందర లోపలనే ఇవన్నీ ఈ వీక్లో కాబోతున్నాయి అనేటువంటిది మనం పర్టికులర్గా తెలుసుకోవచ్చు. ఇది చూడండి, ఎందుకు మిమ్మల్ని ఎందుకు కలవడానికి రావాలి వాళ్ళు, మాతోటి ఏముంది అని చెప్పేసి మీరంటే మీరు చాలా వాళ్ళ వాళ్ళ దృష్టిలో మీరు చాలా నిజాయితీ పర్సన్, హార్డ్ వర్క్ పర్సన్, స్పష్టంగా ఉంటారు అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా మీ దగ్గర ఉంటేనే లైఫ్ హ్యాపీ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much. మనము కరెంట్ కూడా పవర్ కూడా కట్ అయింది సత్యం అన్నట్లు మీ దగ్గర ఉంటే లైఫ్ హ్యాపీగా ఉంటుందని అని చెప్పేసి ఈ రీడింగ్ ఎవరు అయినా మీకు కనెక్ట్ అయిన కాడికి క్లెయిమ్ చేసుకోండి. Thank you so much. ఎలాగో శుభకార్యాలు అయితే చేయబోతున్నారు కదండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అన్హెల్తీ ఇష్యూస్ నుంచి కూడా బయటపడబోతున్నారండి మీరు.
గొడవల నుంచి, చిన్న చిన్న మనస్పర్ధల నుంచి కూడా మీరు మీ గోల్స్ మీద, మీ కెరియర్ మీద ధ్యాస పెట్టబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఫైనాన్షియల్ పరంగా. ఫస్ట్ ఫస్ట్ కార్డే మనకి ఏమొచ్చింది? ఆకస్మిక ధనప్రాప్తి వచ్చింది. మీరు ఫైనాన్షియల్ పరంగా ఈ వీక్లో చాలా బాగుంటారు అనేటువంటిది వచ్చిందండి. Thank you so much universe. అంత బాగుంటుంది. హెల్త్ కుదుట పడుతుంది, రిలేషన్ చక్కబడుతుంది, ఫైనాన్షియల్ బాగుంటుంది, కెరీర్ కూడా బాగుండబోతుంది అనేటువంటిది మనకి తెలిసిందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Please universe, angels guidance, get more information. ఇంకా తెలియబోతుందంటండి మీకు. ఫర్గివ్నెస్ చేయండి ఏవైనా కొన్ని కొన్ని పర్సన్ విషయంలో కానీ, హెల్త్ విషయంలో కానీ. టేక్ యాక్షన్, వదిలేసి అవి ఫర్గివ్ చేసేసి మీరు పని మొదలు పెట్టండి. ఎస్, నిజమంట. ఆ పని మొదలు పెట్టండి. కంపల్సరీ అబండెన్స్ రాబోతుంది మీకు, అనంతంగా రాబోతుందంట. అంటే మీరు ఊహించిన, ఇప్పుడు ఒక పర్సన్ రావాలి అనుకుంటారు. ఆ పర్సన్ ఊహించిన దానికెళ్ళి మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా మారి వస్తున్నారు. అమౌంట్ పరంగా, హెల్త్ పరంగా అంత మంచిగా అవుతుందని మీరు అనుకోలేకుంటారు, అంత మంచిగా అవుతుంది అన్నట్లు. అమౌంట్ పరంగా వస్తుందని అనుకోలేకుంటారు, వస్తుంది అది. అంటే కావాల్సిన పనులు తిరిగిపోయిన వ్యక్తులు మంచిగా తిరిగి వస్తారు అనేటువంటిది అబండెన్స్ మనకి ఫిఫ్త్ కార్డు. ఈడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి if you believe, మీరు నమ్మండి. ఇది చాలా మంచిగా ఇచ్చింది యూనివర్స్ మనకి రీడింగు. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 3 అండి, 2 3 33 వచ్చింది. ఈ ఏంజల్ నెంబర్స్ అనుకోండి. 0 వచ్చింది, 1, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 4 వచ్చింది, 5 వచ్చింది, 333 వచ్చిందండి. కంగ్రాచులేషన్స్. గురువు అనుగ్రహము ఉంటున్నట్లు మీకు లెక్క. గురువు అనుగ్రహం ఉంటే ఇంకా దేవుడి అనుగ్రహం కూడా కంపల్సరీ ఉంటుంది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.